నేను మీ అందరికీ చేరువగా, మీ అందరితో ప్రేమతో, మీ అందరి మీద ప్రేమతో ఎప్పుడు వారానికి ఒకసారైనా కలవకపోతే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుందని వచ్చేస్తున్నాను. కానీ సుక్కు సార్ వాళ్ళందరూ మాత్రం చాలా తెలివిగా మీకు అందుబాటులో లేకుండా నన్ను ఇరికిచ్చేస్తున్నారు. మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు సుక్కు సార్ కానివ్వండి, హీరో బన్నీ గారు కానివ్వండి, కొంచెం డిఫరెంట్ జానర్ కోసం వేరే ఫిల్మ్స్ చేసి ఆ తర్వాత they will come back to this. So unfortunately ఇంకో రానున్న రెండు మూడు సంవత్సరాల్లో అయితే వేరే విధంగా మేము ఎంటర్టైన్ చేస్తాము. కానీ పుష్ప మాత్రం it will take some time is what I can say.
Next projects ఏమున్నాయి?
నావి రిలీజ్కి తమిళ్ ఫిల్మ్స్ ఉన్నాయి. అండ్ షూటింగ్ మాత్రం పదహారు రోజుల పండుగ అనే మూవీ చేయబోతున్నాను. చాలా బ్యూటిఫుల్ ఫిల్మ్, సాయి కిరణ్ అడవి గారిది. ఆ ఫిల్మ్ నేను జాయిన్ అవుతున్నాను in Feb. So until Feb I don't think I'm shooting anything. There's one more film, చాలా చాలా బ్యూటిఫుల్. నేను మాట్లాడలేదు, నా నా టెన్షన్ ఏంటంటే నేను స్టోరీ చెప్పేస్తానేమో అని నాకు కంగారు మీరు అడిగిన దాంట్లో. అందుకే మీకు ఒక సినిమా ఎక్స్పీరియన్స్ బాగుండాలంటే నేను ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. <laughs> But there are in twenty twenty six I will be seen in at least three films.
ఇప్పటికీ
మీకేముంది చెప్పండి ఇందులో అనసూయ ఉంటే బాగుంది అని అనిపించేది? అదే అది ఉంది కాబట్టి మీ మనసులో ఈ ప్రశ్న.
నాకైతే బాహుబలిలో చేసింటే బాగుండేది అనిపిస్తుంది.
నేను బాహుబలిలోనా?
బాహుబలి ఎవరు? కాదు మేడం, పుష్ప టూలో మాత్రం బాగా చేశాను మేడం.
అవునా? Thank you, thank you so much. నాకు ఎప్పుడైనా మీ అందరినీ బోర్ కొట్టించకుండా ఎంటర్టైన్ చేయాలనేది నా టార్గెట్ ఉంటుంది. సో మీరు ఏదైతే ఊహిస్తారో మీ ఊహల ఊహలకు అతీతంగా నేను కనబడాలి తెర మీద. అరే ఎందుకంటే పుష్ప అలాగే ఏదో రెగ్యులర్గా చేస్తున్న జబర్దస్త్ నుంచి క్షణం అలాగే వచ్చాను, ఆర్ రంగస్థలం అలాగే వచ్చాను. సో మీరు నన్ను ఎలా అయితే ఎంకరేజ్ చేశారో, అరే ఈ అమ్మాయి ఉంటే ఏదో ఒకటి చేస్తుంది అనేది ఏదైతే నాకు పేరిచ్చారో దాన్ని నిలబెట్టుకునేలాగే నేను తప్పకుండా సినిమాలు చూస్ చేసుకుంటాను. Thank you స్వామి. అందుకే నేను వచ్చిందల్లా చే చేయకుండా నా పాత్రలే గుర్తుపెట్టుకునేలా, నా పాత్రలు మాత్రమే కనిపించేలాంటి పాత్రలు ఎంచుకుందామని నేను ఆగి ఆగి ఉన్నాను. సారీ, అందుకే తెర మీద ఎక్కువగా కనపడలేకపోతున్నానని ఇలా కలవడానికి వచ్చేస్తూ ఉంటాను.
టీవీ షోలకు దూరం కావడానికి గల కారణం ఏంటి?
మేడం, మీకు లేడీ ఓరియంటెడ్ చేయాలని లేదా?
డ్రీమ్ గర్ల్, డ్రీమ్ రోలా? I only dream of roles that nobody else can pull off. అంటే ఇంకెవరు చేయలేరు అని దర్శకులు ఆర్ రచయితలు అనుకుంటే, నిజంగా నేను అలా అలా రెస్ట్రిక్ట్ అయిపోతే వచ్చే పాత్రల్ని అలా లేదు అని అనేసుకో అని వదులుకునే అవకాశం ఉంది. సో నేను ఎప్పుడు నా కలల్లో నేను ఎక్కడికి వెళ్దామా, మా ఫ్యామిలీతో ఏ ప్రపంచాన్ని చూద్దామనే కలలు కంటాను. ఇంకే ఈ పాత్ర ఆ పాత్ర అనలేదు.
హై లెవెల్ విలన్ గా చూడాలని మిమ్మల్ని.
హై లెవెల్ విలనా? ఇంకా బ్లేడ్తో నా మొగ్గుడిని మెడ కోసిన ఇంకే high level sir.
Madam, lady oriented lady oriented film చేయాలని లేదా? అంటే అందరు చేస్తున్నారు, మీరే
నేను చేస్తే మీరు అంత ఆదరించలేదు. ఎక్కడ చేశారు కథనము?
చేయగా మేడం.
Thank you brother. చూసారా?